హాయ్ అండి. 2 డేస్ బ్యాక్ మీషో నుండి నేను Computer work blouse order పెట్టాను. ఆ బ్లౌజ్ ఇప్పుడే వచ్చింది. ఎలా ఉందో చూద్దాం రండి. ఇది హ్యాండ్ పార్ట్. వర్క్ మాత్రం చాలా నీట్గా వచ్చింది. కానీ కలర్ మాత్రం నేను అనుకున్న కలర్ కాదు, కొంచెం చేంజ్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ జిగ్జాగ్ డిజైన్ కూడా ఇచ్చారు. వర్క్ బాగుంది. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. టోటల్ ఇది 1 మీటర్ క్లాత్ ఇచ్చారు. క్లాత్ అయితే క్లాత్ బాగుంది. నార్మల్గా మనం పట్టు క్లాత్ల మీద కుట్టించుకునే పట్టు క్లాత్ టైపే. రెండు హ్యాండ్ పార్ట్లు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా ఇచ్చారు. మళ్ళీ అక్కడక్కడ బుటా ఇచ్చున్నారు కాబట్టి డిజైను చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఇచ్చారు. ఇది కంప్యూటర్ వర్కా మిషన్ వర్కా అన్నది కొంచెం ఇది, ఎందుకంటే చూడడానికి ఫినిషింగ్ కంప్యూటర్ వర్క్ లాగే ఉంది. బట్ బ్యాక్ సైడ్ ఏంటంటే ఇలా పేపర్ మీద ఇచ్చేసారు, మిషన్ మీద చేశారనే అనుకుంటున్నాను. బట్ ఫినిషింగ్ మాత్రం బ్యాక్ సైడ్ కూడా ఎక్కడా ఇది లేకుండా చాలా నీట్గా ఉంది. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం మనం ఇది తీసి స్టిచ్ చేసుకోవాలి, లేదంటే ఏదైనా వాష్ చేసినప్పుడు ఇదంతా ఉండలుండలుగా తయారవుతుందన్నమాట. ఓవరాల్గా ఈ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అనేది మనకు పింక్ కలరు, గ్రీన్ కలరు, తర్వాత వైట్ కలర్ శారీస్ మీదకి బాగా సెట్ అవుతుంది. 322 రూపీస్కే ఈ బ్లౌజ్ నాకు వచ్చింది. 322 రూపీస్కి వర్త్ అని నేను చెప్తాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను లింకు షేర్ చేస్తాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ నేనేంటంటే నాకు పింక్ కావాలని నేను పింక్ ఆర్డర్ పెట్టాను. ఫినిషింగ్ చూడండి, డిజైను ఫినిషింగ్ అంతా చాలా బాగుంది.
హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకు 9 ఉంది, 9 ఇంచెస్ ఉంది కాబట్టి మనకు ఎల్బో వరకు హ్యాండ్ వస్తుంది. ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది. నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్. నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Please do subscribe.